హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మీ ముందుకు మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈవినింగ్ స్నాక్స్ కానీ సైడ్ డిష్ కానీ చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మష్రూమ్ 65 చేస్తున్నానండి. ఇవి వచ్చేసి మష్రూమ్ ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. తినేసి బాబు అడిగేది మష్రూమ్ 65 అయితే ఈరోజు ప్రిపేర్ చేసిన. ఫస్ట్ అయితే మష్రూమ్స్ని ఇలా క్లీన్ చేసుకోవాలండి. వాటిపైన ఉండే పొరను మొత్తం ఇలా ఈ విధంగా నీట్గా తీసేసుకోవాలి. మనం చేత్తోనైనా తీయచ్చు, లేదంటే నైఫ్తో ఇలా అన్నామంటే కానీ ఈజీగా వచ్చేస్తుంది. మష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేయాలండి. కొద్దిగా సాల్ట్ వాటర్ తీసుకొని అందులో అయితే సాల్ట్ వేసేసి పెట్టేశాను. అలాగే ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల మనకు అనేది నలుపు అనేది రాదండి. మష్రూమ్స్ ఇలా నీట్గా ఉంటాయి. చూడండి ఎంత తెల్లగా ఎంత బాగుందో కదా. అవి తీసిన తర్వాత మనము కానీ బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇసుక ఉంటుంది కదా కొద్దిగా, అందుకనేసి ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసి మనకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజులో పీసెస్ కట్ చేసుకోవాలండి. మనము మష్రూమ్ కదా, నేను 65 చేస్తున్నా కాబట్టి కొద్దిగా లావుగా పొడవుగానే కట్ చేస్తున్నానండి. మనకు పీస్ పీస్గా ఉండాలి కాబట్టి ఈ విధంగా అయితే కట్ చేసుకొని లావు అయితే ఒక మష్రూమ్ని 6 పీసెస్ చేశాను. చిన్నవి అయితే 4 పీసెస్ లాగా చేసుకున్నానండి. ఇలా పొడవుగా అంత నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా బాగా మనము. ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత అయితే నేను ఇందులో వచ్చేసి ఫస్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను అండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కారం అండి, తగినంత కారం యాడ్ చేసేసుకోవాలి. మనం టేస్ట్ని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ రెడ్ చిల్లీ పేస్ట్ కారమే వాడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి మైదా అండి, ఒక 4 స్పూన్ల దాకా అయితే మైదా వేస్తున్నాను. చూసి వేసుకోవాలండి. మష్రూమ్ తగినంత మైదా బైండింగ్కి అయితే సరిపడేంత వేసేసుకోవాలి మైదా. మైదా వేసిన తర్వాత నేను వచ్చేసి కార్న్ఫ్లోర్ కూడా వేసానండి. 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ వేసాను. 4 స్పూన్స్ మైదా అయితే 2 స్పూన్స్ వచ్చేసి కార్న్ పౌడర్ అండి, అదే మొక్కజొన్న పిండి అంటాం కదా, అది వేసాను. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసానండి. గరం మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ అండి, ఇది ఆప్షన్ అండి, పాప వేయమనింది అనేసి వేసాను నేనైతే. ఇది వచ్చేసి మన చాయిస్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొద్దిగా వాటర్లో కొంచెం చిటికెడు వేసేసి వాటర్ వేసేసి కలిపేసి ఇలా అయితే మష్రూమ్ పైన వేసాను. డైరెక్ట్ వేస్తే అంత ఒకే చోటు ఉంటుంది, వాటర్లో కలిపి వేస్తే అంత పట్టుకుంటుంది అనేసి వేసాను. తర్వాత అది వేసిన తర్వాత కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ మనం ఇలా బ్యాటర్ అనేది బాగా రెడీ చేసుకోవాలండి. మష్రూమ్కి అంతా పట్టాలండి, ఉప్పు కారము మనం వేసిన మసాలా మొత్తం దానికి పట్టుకోవాలండి. ఇలా వేసాం కదా, వాటర్ వేస్తూ వేస్తూ ఇలా మనం కలుపుకోవాలండి. లైట్గా చిలకరించుకుంటూ ఇలా అయితే బాగా కలపాలండి. మనకి మష్రూమ్స్ కల్లా బాగా పట్టాలి. ఈ విధంగా అయితే పట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ అలాగే వదిలేసామంటే ఉప్పు కారం అంతా బాగా పడుతుంది మనకి. చూడండి, ఇలా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. మనకు మష్రూమ్ నుంచి కొంచెం వాటర్ అనేది ఊరుతుందండి, అందుకనే బయట చూసి వేసేసుకోవాలండి. ఈ లోపు అయితే ఆయిల్ హీట్ పెట్టేశానండి. ఇందులోనే నేను కొద్దిగా కాజు యాడ్ చేస్తున్నానండి. కాజు యాడ్ చేయడం వల్ల పిల్లలు అనేది బాగా ఇష్టపడతారు కదా కాజును. ఇలా ఫ్రై చేసి ఇచ్చామంటే కానీ ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా హ్యాపీగా తింటారండి. అందుకనేసి నేనైతే ఈ విధంగా అయితే వేసేసాను. కాజు వేసేసి ఇందులో వేసేసానండి. ఆయిల్లో అయితే డీప్ ఫ్రైకి వేస్తున్నానండి. డీప్ ఫ్రై చేసేసుకోవాలి, మనం తగినంత ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై చేయాలండి. మనకు ఆయిల్ వచ్చేసి హై ఫ్లేమ్లో ఉండదు, మీడియం ఫ్లేమ్లో ఉండేసి స్లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి ఇవి. చూడండి, ఇలా ఒక్కొక్కటి వేస్తూ మనమైతే బాగా ఫ్రై చేసేసుకోవాలి. మష్రూమ్స్ మొత్తం స్లోగా వేగడం వల్ల లోపల మష్రూమ్ అనేది బాగా ఉడుకుతుందండి మష్రూమ్. అలాగే పైన కూడా క్రిస్పీగా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా మష్రూమ్ చాలా బాగుంటుంది. చూడండి, కొద్ది ఫుడ్ కలర్ వేసినందుకు ఈ విధంగా అయితే కలర్ వచ్చేసాయండి. తినండి, చాలా ఈజీగా చేసేయచ్చండి మష్రూమ్తో. అవే కాకుండా ఇలా ఈవినింగ్ స్నాక్స్ టైం అయినా పిల్లలకి, అలాగే సైడ్ డిష్ కానీ సాంబార్ కానీ రైస్ లేక కానీ దేనికైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, ఇది బాగుంటుంది. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై చేసేసి వేసేసానండి. అంతేనండి, ఎంతో ఇష్టమైన మష్రూమ్ 65 అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేయచ్చండి. చాలా బాగుంటుంది మష్రూమ్ ఇది వచ్చేసి. తప్పకుండా ట్రై చేయండి. మీరు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching. Bye అండి.